హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మరి ఈరోజైతే శుక్రవారం కాబట్టి మా ఇంట్లో మాత్రం శుక్రవారం మాత్రం Santhoshi Matha Pooja మాత్రం చేసుకుంటాం కాబట్టి మరి ఈరోజు నేను ముగ్గుతో ప్రారంభం చేశాను. ముందుగా బయట అంతా నీట్గా ఊడ్చుకొని, అలుకు చల్లుకొని, ముగ్గు వేసుకొని, ఇంట్లో కూడా తులసి దగ్గర ముగ్గు వేసుకొని, అంత ఇల్లంతా శుభ్రంగా నీట్గా తుడుచుకోవడము అవన్నీ మొత్తానికైతే ముందు మాత్రం ఇదంతా శుభ్రంగా చేసుకుంటాను. ప్రతి శుక్రవారం ఈ విధంగానే చేసుకుంటానన్నమాట. ఇల్లంతా నీట్గా తుడుచుకొని మంచిగా మొత్తము ఏమీ లేకుండా ఊడవడము, తు తుడుచుకోవడము, కడప ముగ్గు వేసుకోవడము, ఇవన్నీ పూర్తి అయిన తర్వాత మాత్రం నేను పూజా కార్యక్రమం అయితే మొదలు పెట్టుకుంటాను. మరి ఈ విధంగా నేనైతే ఎలా చేస్తానో మీరు ఒకసారి మరి పూజా విధానం కూడా ఒకసారి చూడాలి. మరి మీరందరూ సంతోషంగా ఆయురారోగ్యాలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదా, మరి మా ఇంట్లో శుక్రవారం నాడు మాత్రం Santhoshi Matha Pooja మాత్రం జరుగుతుంది. ప్రొద్దున్నే లేవడం, ఇల్లు బయట ఊడవడము, ముగ్గులు పెట్టుకోవడం, లోపల ఊడ్చి నీట్గా తుడిచి పూజ మాత్రం చేసుకుంటాను. ఈ విధంగా చూసేయండి. చూసేద్దా చూసేదానికన్నా చూస్తే వినే చూసేదానికన్నా తెలుసుకునే విషయాలు చాలా ఉంటాయి. కొన్ని వ్రతాలు మాత్రము భక్తి ప్రకారము ఆచరించుతాము. ఈ పూజ మాత్రం నియమాలతో భక్తి విశ్వాసంతో చేయవలసి ఉంటుంది. దీనిని బట్టి మనకు ఫలితము ఉంటుంది. ఎట్లా అంటే మంచిగా పులుపు తినకుండా ఆ రోజు కొంచెం మౌనంగా సంతోషంగా ఎవరిని ఏమనకుండా ఆ విధంగా చేసుకోవాలి. నేను మాత్రం ఇది మామూలుగా నేను పూజ చేసుకుంటున్నాను. నేను ప్రతి వారము ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి నేను ప్రతి వారము సంతోష్ మాతకు పూజ మాత్రం చేసుకుంటాను. ఈ పూజకు కావలసినటువంటి పువ్వులు ఇవన్నీ మాత్రం ఇక్కడైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ అమ్మవారికి మనకు కావలసినటువంటి అంత పెద్దగా ఏముండయి. పీ అమ్మవారిని పెట్టుకునే ప్లేసు మంచిగా తుడుచుకొని, మంచిగా ముగ్గులు వేసుకొని, పీట వేసి పసుపుతో కానీ పిండితో కానీ ముగ్గు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనే అమ్మవారిని మంచిగా అలంకరించి పెట్టేసుకోవాలన్నమాట.
ఈ విధంగా మంచిగా గంధం ఫస్ట్ గంధంతో ఆ గంధంలో కొంచెము అమ్మవారికి అయితే కొంచెము అస్తరు వేయాలి. అమ్మవారికైనా లక్ష్మికైనా ఎవరికైనా కానీ కొంచెం గంధంలో అస్తరు వేస్తే ఏంటిదంటే మంచి సువాసన ఉంటుంది కాబట్టి అమ్మవారికి అయితే చాలా ఇష్టం అన్నమాట. ఆ విధంగా వేసుకొని ఈ విధంగా పీటను అలంకరించుకొని బొట్లు పెట్టి పెట్టి వస్త్రం వేసి ముందుగా పూలమాల వేసుకొని అన్నీ అక్కడ పెట్టేసుకొని చేసుకోవాలన్నమాట. ఈ తెలుసుకునే విషయాలు చాలా ఉంటాయి. కొన్ని వ్రతాలు, పూజలు ఆచారం ప్రకారము భక్తి ప్రకారము ఆచరించుతాము. ఈ పూజ మాత్రము నియమాలతో భక్తి విశ్వాసంతో చేయవలసి ఉంటుంది. దీనిని బట్టి మనకు ఫలితం ఉంటుంది. ఎవరు ఏ కోరిక కోరుకున్నా పిలిచిన వెంటనే పలికే తల్లి సంతోషి మాత. అసలు ఎంత మహిమగల్ల పూజ అంటే మన నార్త్ సైడు ముఖ్యంగా యూపీ, జోధ్పూర్, రాజస్థాన్ వాళ్ళు అటు సైడ్ మాత్రం సంతోష్ మాత అంటే చాలు రెండు చేతులు ఎత్తి మొక్కుతారు. అక్కడ బాగా చాలా అతి నమ్మకం అన్నమాట. వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట సంతోష్ మాత అంటే. అంత నమ్మకంగా అక్కడ విద్య, ఉద్యోగము, సంతానము, వ్యాపారము, నూతన గృహయోగము అన్నీ ఉన్నా మనశ్శాంతి లేదు అని అనుకునేవారు ఎవరైనా, ఆనందాలు వెల్లివిరియాలనే అనుకునే వాళ్ళు ఈ వ్రతము సంకల్పించి ఏ గృహంలో అయితే సంతోషిమాత వ్రతము పూజ చేసుకుంటామని అనుకుంటామో మూడు, ఏడు, తొమ్మిది, పదహారు, ఇరవై ఒకటి, నలభై ఇలా కొన్ని శుక్రవారాలు మాత్రము చేసుకుంటారు. ఏ విధంగా చేసుకుంటారు? ఇట్లా ఒక పీట వేసి అందులో ముగ్గు వేసి కలశం పెట్టి కలశాన్ని అలంకరించి కలశంకు కంకణం కట్టి అందులో వాటర్ పోసి అట్లా ఆ విధంగా నిండుగా వాటర్ పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఏంటిదంటే తమలపాకులు మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ పెట్టుకోవాలి. పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను మాత్రం మూడు తమలపాకులు అయితే పెట్టేశాను. ఆ విధంగా కలశం అయితే చాలా ముఖ్యం అన్నమాట. కలశం అంటేనే అమ్మవారు అన్నమాట. ఆ విధంగా కలశం పెట్టుకొని అక్కడ అమ్మవారి ముందు పెట్టుకొని పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఫ్లవర్ అయితే నూరు వరాల ఫ్లవర్ అయితే పెట్టేశాను. ఆ విధంగా పెట్టుకోవాలి.
ఇట్లా పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ కూడా అమ్మవారి దగ్గర ఒక చిన్న కుంకుమ బరిలో పసుపు, ఒక చిన్న దానిలో కుంకుమ కంపల్సరీ పెట్టుకోవాలి. మన తెల్లటి పుష్పాలు కానీ ఎర్రటి పుష్పాలు కానీ పచ్చ కలర్ పసుపు కలర్ అయినా సరే అమ్మవారికి ఏవైనా ఇష్టమే. బ్లూ కలర్ కాకుండా మాత్రము ఈ పూలు మాత్రము అలంకరించుకోవాలి. పీటను చక్కగా అలంకరించుకొని ఆ రోజు మాత్రం ఏంటిదంటే మనం పూజ చేసుకునే రోజు మాత్రము సైలెంట్గా ఉండడం, మౌనంగా, అంటే పూర్తి మాట్లాడకుండా అని కాదు కానీ కొంచెం మామూలు మౌనంగా ఉండి చాలా సంతోషంగా పూజ కార్యక్రమం అయితే చేసుకోవాలి. ఈ అమ్మవారి విగ్రహంకైతే నేను మరి అభిషేకం అయితే చేస్తున్నాను. అందులోనే అన్నీ కలిపేశాను. తేనె, పాలు, నెయ్యి మాత్రము చక్కెర కలిపి అమ్మవారి విగ్రహానికి అయితే నేను అభిషేకం చేశాను. చేసిన తర్వాత తర్వాత ఏంటిదంటే తమలపాకులు మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ పెట్టుకోవాలి. పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను మాత్రం మూడు తమలపాకులు అయితే పెట్టేశాను. ఆ విధంగా కలశం అయితే చాలా ముఖ్యం అన్నమాట. కలశం అంటేనే అమ్మవారు అన్నమాట. ఆ విధంగా కలశం పెట్టుకొని అక్కడ అమ్మవారి ముందు పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి కొబ్బరికాయ అంటే కొబ్బరికాయ పెట్టుకోవచ్చు. నేనైతే ఒక ఫ్లవర్ అయితే నూరు వరాల ఫ్లవర్ అయితే పెట్టేశాను. ఆ విధంగా పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ కూడా అమ్మవారి దగ్గర ఒక చిన్న కుంకుమ బరిలో పసుపు, ఒక చిన్న దానిలో కుంకుమ కంపల్సరీ పెట్టుకోవాలి. మన తెల్లటి పుష్పాలు కానీ ఎర్రటి పుష్పాలు కానీ పచ్చ కలర్ పసుపు కలర్ అయినా సరే అమ్మవారికి ఏవైనా ఇష్టమే. బ్లూ కలర్ కాకుండా మాత్రము ఈ పూలు మాత్రము అలంకరించుకోవాలి. పీటను చక్కగా అలంకరించుకొని ఆ రోజు మాత్రం ఏంటిదంటే మనం పూజ చేసుకునే రోజు మాత్రము సైలెంట్గా ఉండడం, మౌనంగా, అంటే పూర్తి మాట్లాడకుండా అని కాదు కానీ కొంచెం మామూలు మౌనంగా ఉండి చాలా సంతోషంగా పూజ కార్యక్రమం అయితే చేసుకోవాలి. ఈ అమ్మవారి విగ్రహంకైతే నేను మరి అభిషేకం అయితే చేస్తున్నాను. అందులోనే అన్నీ కలిపేశాను. తేనె, పాలు, నెయ్యి మాత్రము చక్కెర కలిపి అమ్మవారి విగ్రహానికి అయితే నేను అభిషేకం చేశాను. చేసిన తర్వాత దాన్ని మంచిగా తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట. అమ్మవారిని తుడుచుకొని అమ్మవారికి కూడా మంచిగా గంధము, పసుపు, కుంకుమ అన్నీ అలంకరించుకొని అక్కడ పెట్టేసుకోవాలి. ఒకవేళ మనము చేసుకోవాలి పూజ, అమ్మో ఇది ఇంత కష్టంగా ఉంటుంది అని మాత్రం కూడా ఏమీ ఉండదు.
మనము వ్రతము అమ్మవారి పూజ ఒక పొద్దు ఉండి పూజ చేసుకోవాలి, ఫాస్టింగ్ ఉంటాము అని అనుకుంటే ముందుగా సంకల్పించుకోవాలి. మూడు వారాల, ఐదు వారాల, ఏడు వారాల, తొమ్మిదా, పదహార, ఇరవై ఒకట, నలభై అని ఇవన్నీ ఎన్ని శుక్రవారాలు ఉంటామో అన్ని సంకల్పం చేసుకొని ఉండాలన్నమాట. ఆ రోజు మాత్రం విశ్వాసంతో అమ్మను ఆరాధించుతే గనుక వారి ఇల్లు మాత్రము కొంగు బంగారం అవుతుంది. సంతోష్ మాత శ్రావణ శుద్ధ పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి రోజు, జంధ్యాల పౌర్ణమి రోజు బెస్ట్ రిజల్ట్ ఇస్తాయండి. ఆ రోజు మాత్రం చేసుకుంటే. మరి ఆ రోజే ఎందుకు చేసుకోవాలి అనే విషయం కూడా నేను తర్వాత చెప్తాను. ఈ పూజ మొత్తం అలంకరణ అయిపోయిన తర్వాత నేను చివరిలో కూడా అమ్మవారు ఎలా జననం ఎలా వచ్చింది, ఎట్లా వచ్చింది అనేది కూడా నేను పూర్తిగా వివరణ చెప్తాను. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మరి పూజ ఈ పూజ ఎక్కడ చేసుకోవాలి అని అంటే మనము పూజా గదిలో కింద పెట్టి చేసుకోవాలి అనంత అవకాశం ఉంటే మాత్రము అలా చేసుకోవచ్చు. లేదంటే అక్కడ ఇరుకుగా ఉంది, ఇబ్బందిగా ఉంది, ఎలా చేసుకోవడం కష్టమా అని చెప్పి అనుకుంటే మాత్రము హాల్లో కానీ ఎక్కడైనా మంచిగా నీట్గా ఉన్న కాడ, మనకు తొక్కుడు లేని కాడ మంచిగా పక్క కానీ పెట్టేసుకొని పెట్టుకోవచ్చు. మనము అమ్మను సంకల్పం చేసుకొని గనక రాఖీ పౌర్ణమి రోజు మొదలుపెట్టి కొన్ని శుక్రవారాలు మొక్కుకొని చేస్తారు. ఇలా చేసినట్టయితే ఎందరో జీవితాలు మారిపోయినాయి వాళ్ళు ఉన్నారు. ఫోటో పెట్టి కలశం మాత్రం చాలా ముఖ్యము. కలశము వెండిది కానీ, రాగిది కానీ, ఇత్తడిది చెంబు కానీ తీసుకొని తమలపాకులతో కానీ మూడు లేదా ఐదు లేదా ఏడు కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ లక్ష్మీ విగ్రహానికి కూడా నేను అలంకరణ చేసి అయితే పెట్టేశాను అనమాట. అమ్మవారిది అయిన తర్వాత లక్ష్మీ అమ్మవారికి కూడా పెట్టేశాను. మరి ఈ విధంగా మాత్రం మనం అలంకరణ చేసుకొని అమ్మవారికి చక్కగా ఉండొచ్చండి. ఒక పూట ఎంత కష్టంగా ఉండడము ఎలా అని అంటే మనము ఎన్ని వారాలు ఉంటామో అన్ని వారాలు మాత్రము పులుపు తినకుండా నియమ నిష్టలతోటి ఉండాలి. మనము మర్చిపోయి గిట్లా ఒక వారం మాత్రము పులుపు గిట్లా మర్చిపోయి తింటే ఆ వారం మాత్రము మనకు పనికి రాదు. ఎందుకంటే పులుపు తిన్నాం కాబట్టి వ్రతభంగం అయిపోతుంది. మనం ఎన్ని వారాలు అనుకుంటాం మళ్ళీ నెక్స్ట్ వారం నుండి మాత్రము మళ్ళీ కంటిన్యూ కౌంటింగ్లకు వస్తుంది అనమాట. అట్లా మర్చిపోయి ఒకవేళ తింటే ఈ అమ్మవారికి ఏమంత పెద్ద నైవేద్యాలు చేయడం అవసరమే లేదు. అమ్మవారికి ఇష్టమైనది పుట్నాలు, బెల్లం మాత్రమే అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి నైవేద్యం అన్నమాట. పుట్నాలు బెల్లం ఉంటే చాలు. మనం ఎంత శక్తాన్ని సా శక్తి అనుసారము పూజ చేసుకోవచ్చు. అయ్యో అన్నీ ఉండాలి, అన్నీ కావాలి అని బాధపడడం కూడా మనము అవసరం లేదు. మరి కలశ ఆరాధన అయిపోయింది, మరి అమ్మవారి విగ్రహానికి కూడా అలంకరణ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలి అని అంటే గణపతి మాత్రం మనం ఆహ్వానించుకోవాలి. గణపతిని ఆహ్వానించుకునే మందం మనం ముందు మాత్రము దీపారాధన మాత్రం చేయాలి. దీపారాధన చేసి మనము గణపతిని ఆహ్వానించుకోవాలి. మరి ముందుగా గణపతిని ఆహ్వానించుకొని తర్వాత అమ్మవారిని కూడా చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు పసుపుతోటి గౌరమ్మ చేసుకోవాలి. పసుపుతో అందులో వాటర్ వేసి కలిపి ఒకటి గణపతి, ఒకటి అమ్మవారు అన్నమాట. కంపల్సరీ చేసుకోవాలి మనం. ఎవరైనా లేదు ఇట్లా చేయడము అని అంటే విగ్రహము, గణపతి విగ్రహము ఉంటే కూడా అట్లా కూడా చేసుకుంటారు కొందరు. పర్లేదండి, అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ కొందరు ఏమంటారంటే పసుపుతోటి కంపల్సరీ చేసుకుంటే చాలా శ్రేష్టమని అంటారు. అట్లా కూడా పెట్టుకోవచ్చు. ముందుగా గణపతికి అభిషేకం చేసి తనను ఆహ్వానించి పెట్టుకొని అమ్మవారి గౌరమ్మ చేసుకోవచ్చు, గణపతి గౌరమ్మ కూడా చేసుకోవచ్చు. అట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. మొత్తానికైతే మనము గణపతిని ఆహ్వానించుకోవాలి, అమ్మవారిని కూడా చేసుకోవాలన్నమాట. ఈ విధంగానైతే రెండు గౌరమ్మలు అయితే చేశాను చూడండి. ఇది మొదటిగా పెట్టేదైతే గణపతి. నెక్స్ట్ వారం నుండి మాత్రము మళ్ళీ కంటిన్యూ కౌంటింగ్లకు వస్తుంది అన్నమాట. అట్లా మర్చిపోయి ఒకవేళ తింటే ఈ అమ్మవారికి ఏమంత పెద్ద నైవేద్యాలు చేయడం అవసరమే లేదు. అమ్మవారికి ఇష్టమైనది పుట్నాలు, బెల్లం మాత్రమే అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి నైవేద్యం అన్నమాట. పుట్నాలు బెల్లం ఉంటే చాలు, మనం ఎంత శక్తాన్ని సా శక్తి అనుసారము పూజ చేసుకోవచ్చు. అయ్యో అన్నీ ఉండాలి, అన్నీ కావాలి అని బాధపడడం కూడా మనము అవసరం లేదు. మరి కలశ ఆరాధన అయిపోయింది, మరి అమ్మవారి విగ్రహానికి కూడా అలంకరణ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలి అని అంటే గణపతి మాత్రం మనం ఆహ్వానించుకోవాలి. గణపతిని ఆహ్వానించుకునే మందం మనం ముందు మాత్రము దీపారాధన మాత్రం చేయాలి. దీపారాధన చేసి మనము గణపతిని ఆహ్వానించుకోవాలి. మరి ముందుగా గణపతిని ఆహ్వానించుకొని తర్వాత అమ్మవారిని కూడా చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు పసుపుతోటి గౌరమ్మ చేసుకోవాలి. పసుపుతో అందులో వాటర్ వేసి కలిపి ఒకటి గణపతి, ఒకటి అమ్మవారు అన్నమాట. కంపల్సరీ చేసుకోవాలి మనం. ఎవరైనా లేదు ఇట్లా చేయడము అని అంటే విగ్రహము గణపతి విగ్రహము ఉంటే కూడా అట్లా కూడా చేసుకుంటారు కొందరు. పర్లేదండి, అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ కొందరు ఏమంటారంటే పసుపుతోటి కంపల్సరీ చేసుకుంటే చాలా శ్రేష్టమని అంటారు. అట్లా కూడా పెట్టుకోవచ్చు. ముందుగా గణపతికి అభిషేకం చేసి తనను ఆహ్వానించి పెట్టుకొని అమ్మవారి గౌరమ్మ చేసుకోవచ్చు, గణపతి గౌరమ్మ కూడా చేసుకోవచ్చు. అట్లా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు. మొత్తానికైతే మనము గణపతిని ఆహ్వానించుకోవాలి, అమ్మవారిని కూడా చేసుకోవాలన్నమాట. ఈ విధంగానైతే రెండు గౌరమ్మలు అయితే చేశాను. చూడండి, ఇది మొదటిగా పెట్టేదైతే గణపతి. ఆ విధంగా గణపతి విగ్రహం గౌరమ్మ అయితే చేసిన గణపతిని ఆహ్వానించుకోవాలి. ఇట్లా పగులుడు లేకుండా మంచిగా స్మూత్గా వచ్చేటట్టు చేయాలి. గౌరమ్మ ఎప్పుడైనా కానీ స్మూత్గా ఉండాలి మంచిగా. అక్కడ ఒకైతే చిన్న ప్లేట్ అయితే పెట్టేశాను. పెట్టి అందులో ఒక తమలపాకు వేసుకొని, ఎప్పుడైనా వట్టిది పెట్టకూడదు. తమలపాకైనా ఏదన్నా ఆకు ఉంటే దాన్ని శుభ్రంగా కడిగి అక్కడ పెట్టుకొని అందులో పెట్టినటువంటిది అయితే గణపతిది గణపతిది ముందుగా పెట్టేశాను. తర్వాత అమ్మవారిది అయితే పెట్టేశాను. ఈ విధంగా పెట్టి పసుపు కుంకుమ పెట్టుకోవాలి. అమ్మవారికి మళ్ళీ కుంకుమ పసుపు పెట్టుకొని వస్త్రం మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. దూదితో చేసినటువంటి వస్త్రము వేసుకోవాలి. చూడండి, ఆ విధంగా కుంకుమ పెట్టి పసుపు పెట్టి మళ్ళీ వస్త్రం అయితే వేసేసాను. రెండు సార్లు పెట్టేసాను అనమాట. ఆ రోజు పులుపు తినకుండా మాత్రము ఉండాలి. మర్చిపోయి అట్లా తీసుకుంటే మనకు ఆ రోజు మాత్రము ఆ వారము లెక్కకు రాదు. వస్త్రం సమర్పయామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే విఘ్నోపశాంతే. తర్వాత అమ్మవారికి వస్త్రం వేస్తున్నాను. ఆ ఆ మర్చిపోయి తీసుకుంటే మాత్రము ఆ వారం లెక్కకు రాదు కాబట్టి ఆ వారము లెక్కకు రాదు. మళ్ళీ నెక్స్ట్ వారము ఎంత దీక్షగా ఉంటే అంత మంచిగా ఉంటుందన్నమాట. పువ్వు పులుపు లేని పదార్థాలు ఏంటి అంటే అందరు భయపడుతూ ఉంటారు, అమ్మో సంతోష్ మాత కుక్క పొద్దు ఉండడమా, ఎలా ఉండడము, కఠినము కాదంటే అందులో కఠినం ఏమీ లేదు. మనము సంకల్పం చేసుకున్నామంటే పూర్తి అయిపోయినట్టే. పులుపు లేని పదార్థాలు ఏంటి? అటుకులు తినొచ్చు, అటుకులు, పాలు, చిక్కుడు జాతి కూరగాయలన్నీ తినవచ్చు. ఆలుగడ్డ, వంకాయ, ముద్దపప్పు తినవచ్చు, జొన్న రొట్టె, చపాతి, ఇవన్నీ తినవచ్చు. ఏంటిదంటే ఉల్లి వెల్లుల్లి మాత్రము వాడకూడదు. అరటి పండ్లు ఆ రోజు పూజ చేసుకునే రోజు మాత్రం ఎవరిని నిందించవద్దు. ఈ వ్రతం చేసుకునే వారిని బాధ పెట్టవద్దు, చేసే వాళ్లకు భంగం కలిగించకూడదు. రెండు ఉంటాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఎన్ని వారాలు అనుకోని పూజ చేసి గణపతిని ఆరాధించి కథ చదువుకోవాలి. పుస్తకం దొరుకుతుంది, సంతోష్ మాత కథ కథ పుస్తకము విధానము, అందులో అన్నీ ఉంటాయి. గణపతి పూజ ఉంటుంది, షోడోపచార పూజలు అవన్నీ చేసుకోవచ్చు. ఉద్యాపన చేయాలి. మనం మూడు అనుకున్నాము, నాలుగు అనుకున్నాము, ఇవన్నీ అయిపోయిన తర్వాత మనము పూజ చేసుకోవాలి. అప్పుడు ఏడుగురు మగపిల్ల ఉద్యాపన రోజు ఏడుగురు మగపిల్లలు లేదా పన్నెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఒక ఆడపిల్ల పిలిచి భోజనం తాంబూలాలు ఇచ్చి కూడా పులుపు తినకుండా చూడాలి. ఈ విధంగా వ్రతము కంప్లీట్ అయిన తర్వాత చేసుకోవాలన్నమాట. అయితే దీని వెనుక ఒక కథ ఉంది, తన జననం గురించి, సంతోష్ మాత కథ గురించి అని చెప్పాను కదా. అయితే ఇది ఏంటిదంటే నార్త్, దీని వెనుక నార్త్ అన్న చెల్లెళ్ళ ఒక కథ ఉంది. దీని పురాణ ప్రకారము అమ్మ ఎవరు, జననం ఎలా, నార్త్ సైడ్ నుండి ఉత్తర భారతదేశం నుంచి వచ్చినది. నిందించవద్దు. ఈ వ్రతం చేసుకునే వారిని బాధ పెట్టవద్దు, చేసే వాళ్లకు భంగం కలిగించకూడదు. రెండు ఉంటాయన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఎన్ని వారాలు అనుకోని పూజ చేసి గణపతిని ఆరాధించి కథ చదువుకోవాలి. పుస్తకం దొరుకుతుంది, సంతోష్ మాత కథ కథ పుస్తకము విధానము, అందులో అన్నీ ఉంటాయి. గణపతి పూజ ఉంటుంది, షోడోపచార పూజలు అవన్నీ చేసుకోవచ్చు. ఉద్యాపన చేయాలి. మనం మూడు అనుకున్నాము, నాలుగు అనుకున్నాము, ఇవన్నీ అయిపోయిన తర్వాత మనము పూజ చేసుకోవాలి. అప్పుడు ఏడుగురు మగపిల్ల ఉద్యాపన రోజు ఏడుగురు మగపిల్లలు లేదా పన్నెండు సంవత్సరాల లోపు ఉండాలి. ఒక ఆడపిల్ల పిలిచి భోజనం తాంబూలాలు ఇచ్చి కూడా పులుపు తినకుండా చూడాలి. ఈ విధంగా వ్రతము కంప్లీట్ అయిన తర్వాత చేసుకోవాలన్నమాట. అయితే దీని వెనుక ఒక కథ ఉంది, తన జననం గురించి, సంతోష్ మాత కథ గురించి అని చెప్పాను కదా. అయితే ఇది ఏంటిదంటే నార్త్, దీని వెనుక నార్త్ అన్న చెల్లెళ్ళ ఒక కథ ఉంది. దీని పురాణ ప్రకారము అమ్మ ఎవరు, జననం ఎలా, నార్త్ సైడ్ నుండి ఉత్తర భారతదేశం నుంచి వచ్చినది. ఆ ఆరాధనే మన సంతోషి మాత పూజా విధానము. పార్వతీ పరమేశ్వరుల పుత్రిక మానసాదేవి. రాఖీ పౌర్ణమి రోజు గణపతి సుబ్రహ్మణ్య స్వామి వారికి రాకే రాఖీ కట్టి కట్టే సమయంలో గణపతికి శుద్ధి బుద్ధి భార్యలు అని చెప్తారు. వారి ఇద్దరు పుత్రికలు ఉంటారు. సిద్ధు బుద్ధి అనే వాళ్ళు ఉంటారనమాట గణపతికి. అయితే వీళ్ళిద్దరికీ ఆ మానసాదేవి రాఖీ కడుతుంది. రాఖీ కడుతుంటే అప్పుడు ఏమవుతుందంటే ఈ సిద్ధి బుద్ధి భార్యలకు పుత్రికలు ఉంటారు. వారి పేర్లేంటి? శుభము, లాభము. ఈ గా మానసాదేవి పిల్లలు, లేదు గణపతికి పుట్టినటువంటి పిల్లలు పిల్లల పేర్లు శుభము లాభం అన్నమాట. వాళ్ళ ఇద్దరికి కట్టేటప్పుడు వీళ్ళు చూడడం మాకు కూడా రక్షాబంధనం కావాలి అని అడుగుతారనమాట. అప్పుడు అడుగుతి అడిగి బాధపడటం, మొండికేయడం, మారాను చేయడంతో గణేశుడు ఏం చేస్తాడు, అప్పటికప్పుడు తన తేజస్సు నుంచి ఒక బాలికను ఉద్భవించేటట్టు చేస్తాడు. ఆ బాలిక ఒక చేత్తో ఖడ్గము, ఒక చేత్తో త్రిశూలంతో ఎంతో సౌందర్యంతో సంతోషంతో వస్తుంది వస్తుందట. వెలిగిపోతుంది, విపరీతమైన వెలుగుతో కోటి కాంతులతో వెలిగిపోతూ వచ్చింది. ఆ అన్నాలిద్దరికి శుభము లాభముకు రాఖీ కడుతుంది. అలాంటి రాకతో అమ్మని పౌర్ణమి నాడు ఆరాధించడము అప్పటి నుంచి సాంప్రదాయం వచ్చింది. సంతోష్ మాత వ్రతం ఎంతో మంది నియమాలతో చేసి నేటికి చాలా ఫలితాలు పొందడమే కాదు, జీవితంలో ఎంతో మంది మార్పులు పొంది ఉన్నారు. రాఖీ పండుగ నాడు అమ్మ ఎలా అయితే వాళ్ళ ఇంటికి వచ్చి శుభం లాభములకు రాఖీ కట్టి ఆనందాన్ని వెల్లవిరిసి చేసిందో, అమ్మవారికి నార్త్ సైడ్ చూస్తే కూడా ఇరవై ఒక్క ముడులతో పసుపుతో కలిపిన తాడుకి దాన్ని కలశంలో పలికి కూడా వేస్తుంటారు. రాఖీగా భావించి రక్షాబంధంగా ఒక మంత్రంతో కూడుకున్నటువంటి శక్తికి సంబంధించి శక్తికి అందించినటువంటి భావించి వాళ్ళు ఆరాధించి పూజించేవారనమాట. అప్పుడు మన వైపు అది చూసి మనము దాన్ని మనము ఈ మన ఆచారం ప్రకారము మన సాంప్రదాయ ప్రకారము ఈ విధంగా మనము ఆరాధించుకుంటున్నాం అన్నమాట. సంతోష్ మాత వ్రతము ఈ విధంగా ఆరాధించుకొని సంతోష్ మాత పూజను మాత్రము ఇంత చక్కగా మాత్రం చేసుకోవచ్చు. భక్తి అనుసారము, శక్తి అనుసారము, భక్తి కొద్దీ మనం ఎంత చేతనైనా అంత చేసుకోవచ్చు. ఏడుగురు పిల్లలను పిలవడము అయ్యో దొరకరు కదా అని భయపడడం అవసరం లేదు. ముగ్గురైనా సరే ఐదుగురైనా సరే అంత చిన్న పిల్లలు లేరు, అసలు ఎవ్వరు దొరకడం లేదు అని అనుకుంటే మాత్రము ఒక్క బాబునైనా పిలవచ్చు. అమ్మాయి మాత్రము అయ్యో అంత చిన్న అమ్మాయి రావడం లేదు, వస్తలేరు అని చెప్పి అనుకోవడం కూడా మనము అదేమో మనము బాధపడనవసరం లేదు. ఒక్క అబ్బాయినైనా పిలిచి ఇద్దరైనా సరే ముగ్గురైనా సరే అమ్మాయి అయినా సరే ఎవరైనా సరే పిలుచుకొని చక్కగా ఆమెను ఆనందంతో కానీ అబ్బాయిని కానీ ఏదైనా కానీ మంచిగా పులుపు తినకుండా వాళ్ళ ఇంట్లో మనం చెప్పాలి, ఏమి ఇవ్వకండి చాక్లెట్లు కానీ ఏది కానీ పులుపు తగలకుండా చూడండి అని చెప్పి మనము పూజా కార్యక్రమానికి రమ్మని చెప్పి వాళ్ళని మంచిగా ఆహ్వానించి వాళ్ళని ఆనందపరిచి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగానైతే మనము సంతోష్ మాత వ్రతము చేసుకోవాలి. ఈ ఇలా ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు మాత్రం చక్కగా చేసుకోవచ్చు. హారతి, నైవేద్యాలు ఇన్ని చేయాలి అవి ఇవి అని ఏం లేదండి. లాస్ట్ ఉద్యాపన రోజు మన శక్తిని బట్టి భోజనాలకు ఎలా చేసుకోవాలనుకుంటే ఆ విధంగా చేసుకోవచ్చు. మిర్చి చేసుకోవచ్చు, వైట్ అన్నం చేసుకోవచ్చు, కానీ అందులో పులుపు తగలకుండా ఏమి తగలకుండా చేసుకోవాలి. అరటి పండ్లు మాత్రం నైవేద్యం పెట్టుకోవాలి. అరటి పండ్లు కొంచెం కసకల్ లాంటివి అలాంటివి తెచ్చుకోవద్దు. అసలైతే చక్కెర కేలీలు అయితే పెట్టుకోవాలి, కానీ మనకు ఇటు సైడ్ మనకు దొరకాయి కాబట్టి ఉన్నంతలో మనము తీయటి అరటి పళ్ళు అయితే స్వీట్గా ఉండేటటువంటివి మాత్రము చేసి పెట్టుకోవచ్చు. అయ్యో ఆ పుట్నాలు బెల్లమే అన్నారు కదా అని చెప్పి కూడా అనుకోవద్దు. సిరా నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. అందులో మాత్రం ఏమీ వేయకూడదు, వట్టి ఇలాచి వేసి మాత్రం చేసుకోవాలి. సంతోష్ మాత వ్రతం మాత్రము ప్రతి శుక్రవారం చేసుకోవాలి. అయ్యో నైవేద్యం పెట్టుకోవాలి అని మాత్రం అనుకుంటే మీ ఓపిక, మీరు సిరా వేసుకోవచ్చు, పరవన్నం చేసుకోవచ్చు, ఈ విధంగా పెట్టుకోవచ్చు. ముత్తైదులను పిలిచి కూడా పసుపు కుంకుమ ఇచ్చి కూడా అరటిపండు వక్క ఇట్లా కూడా ఇచ్చుకోవచ్చు ప్రతి వారము. లేదంటే మాకు ఎవ్వరు దొరకరండి రారండి అని అంటే మాత్రం ఇంట్లో మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకి ఇచ్చి కూడా మనము చేసుకోవచ్చు. ఈ విధంగా సంతోష్ మాత పూజ చేసుకోవచ్చు. ఈ విధంగానైతే మా ఇంట్లో మాత్రము ప్రతి వారం మాత్రము పూజ మాత్రం చేసుకుంటాము. నేనైతే చాలా చిన్నప్పటి నుండి ఉంటున్నాను. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పటి నుండి సంతోష్ మాత ఒక పొద్దు మాత్రము ఉంటాను. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే.